అందరికీ నమస్కారం. నేను మీ రాజశేఖర్. మహిళా పొదుపు సంఘాల మాదిరిగానే ఇక పురుషులకు పొదుపు సంఘాలు వినూత్న పథకానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం. స్వయం సహాయక మహిళా సంఘాల తరహాలో రాష్ట్రంలో పురుషుల పొదుపు సంఘాలు ఏర్పాటు కానున్నాయి. విజయవాడ, విశాఖపట్నంలలో 3000 సంఘాలను ప్రయోగాత్మకంగా ఈ ఏడాది ఏప్రిల్లో ప్రారంభించనున్నారు. గత నెల రోజుల్లో 1000 సంఘాలు ఇప్పటికే ఏర్పాటయ్యాయి. మార్చి నెలాఖరులోగా మరో 2000 సిద్ధం కానున్నాయి. అసంఘటిత కార్మికుల ఆర్థిక, సామాజిక అభివృద్ధి కోసం వీటిని రూపొందిస్తున్నారు. జాతీయ పట్టణ జీవనోపాధుల మిషన్ 2.0 కార్యక్రమంలో దేశవ్యాప్తంగా 25 నగరాల్లో పురుషులతో పొదుపు సంఘాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామాల నుంచి నగరాలకు ఉపాధి కోసం తరలి వస్తున్న కూలీలకు ఆర్థికంగా భరోసా కల్పించాలని భావిస్తుంది. సంఘాల ఏర్పాటు ద్వారా పురుషుల్లో పొదుపు అలవాటు చేయించనున్నారు. బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించి ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకునేలా తోడ్పాటు అందిస్తారు. ఈ సంఘాల ఏర్పాటుకు కావాల్సిన అర్హతలు: భవన నిర్మాణ పనులపై ఆధారపడే కార్మికులు, జొమాటో వంటి సంస్థల తరపున ఆహారం, కూరగాయలు, నిత్యావసరాలు సరఫరా చేసే గిగ్ కార్మికులు, ఆటో, రిక్షా, తోపుడు బళ్ల కార్మికులు, వృద్ధులు, పిల్లల సంరక్షణ కేంద్రాల్లో ఇళ్లలో పనిచేసేవారు, వీధుల్లో చెత్త సేకరించే కార్మికులు. పొదుపు మొత్తాలపై 6 రెట్ల అదనపు రుణాన్ని బ్యాంకులు అందిస్తాయి. ఒక్కో సంఘంలో గరిష్టంగా 5 సభ్యులు ఉండాలి. ప్రతి నెలా సమావేశమై ఒక్కో సభ్యుడు కనిష్టంగా 100 రూపాయల చొప్పున పొదుపు చేయాలి. 3 నెలల తర్వాత పొదుపు మొత్తంపై 6 రెట్లు లేదా 1.5 లక్షల రుణాన్ని బ్యాంకుల ద్వారా అందిస్తారు. రుణం మొత్తాన్ని సభ్యులు తమ వృత్తి, కుటుంబ అవసరాలకు, ఉపాధి మెరుగుపరుచుకోవడానికి వినియోగించుకోవచ్చు. సభ్యులు సకాలంలో బ్యాంకు రుణం తిరిగి చెల్లించడం ద్వారా అదనపు రుణం కూడా పొందవచ్చు. ఈ పథకాన్ని దశల వారీగా రాష్ట్రంలో అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. విజయవాడ, విశాఖలో ప్రయోగాత్మకంగా ఈ సంఘాలను ఏర్పాటు చేసి దశల వారీగా మిగతా పట్టణాలకు విస్తరించనున్నారు. విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు జిల్లాల్లో రెండో దశలో సంఘాలు ఏర్పాటు చేసే అవకాశాలున్నాయి. కార్మికుల గుర్తింపు కోసం ఈ జిల్లాల్లో త్వరలో సర్వే నిర్వహించనున్నట్లు రాష్ట్ర పట్టణ పేదరిక నిర్మూలనా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ తేజ్ భరత్ తెలిపారు. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.